ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను వ్యతిరేకించే మాల సామాజిక వర్గ నేతలకు రాజకీయంగా పెద్దపీట వేస్తూ మాదిగ జాతి బిడ్డలకు ద్రోహం చేస్తున్న కాంగ్రెస్ పార్టీని మాదిగ పల్లెల్లోకి రానియకుండా అడ్డుకోవాలని నేను మాదిగ ప్రజలకు పిలుపునిస్తున్నా. ఇది రాజకీయాలకు అతీతంగా మాదిగలందరూ ఆలోచించి ఈ పిలుపును జయప్రదం చేయాలని కోరుతున్నా. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ పరిష్కారం కాకపోవడానికి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వమే బాధ్యత వహించాలి. 2004 2014 మధ్యలో కేంద్రంలో అధికారం ఉండబడే కాంగ్రెస్ వర్గీకరణ వ్యతిరేక శక్తుల పలుకుబడి తొలగి వర్గీకరణ చేయకుండా జాప్యం చేసింది. కనీసం ఈ 10 ఏళ్ళు ప్రతిపక్ష హోదాలో ఉండబడే కాంగ్రెస్ వర్గీకరణ మీద ఒక మాట కూడా పార్లమెంట్లో మాట్లాడకుండా, కనీసం వర్గీకరణకు మద్దతుకు ఒక లేఖ కూడా రాయకుండా మాదిగలకు అన్యాయం చేసింది కాంగ్రెస్. మరొక వైపు ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడు అయిన తర్వాత మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మాదిగలకు సంబంధించిన 4 శాసనసభ స్థానాలు మాదిగలకు దక్కకుండా పోయినాయి. అందులో సత్తుపల్లి, వర్ధన్నపేట్, చొప్పదండి, చెన్నూరు ప్రతి నియోజకవర్గంలో 50 నుంచి 60 వేల ఓట్లున్న మాదిగలకు టికెట్లు ఇవ్వకుండా 5-6 వేల ఓట్లున్న మాలలకే టికెట్ ఇప్పించడం ద్వారా రేవంత్ రెడ్డి గారు మాదిగలకు ద్రోహం చేశాడు. అదే సమయంలో ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో 3 లోక్సభ స్థానాలు రిజర్వ్డ్ అయి ఉంటే పెద్దపల్లి, వరంగల్, నాగర్ కర్నూల్లో తెలంగాణ రాష్ట్రంలో షెడ్యూల్ కులాల్లో 100కి 70% ఉండబడే మాదిగలకు మూడిట్లో ఒక్కటి కూడా ఇవ్వకుండా, మూడిట్లో 2 రావాల్సింది పోయి ఒక్కటి కూడా ఇవ్వకుండా తీరని ద్రోహం రేవంత్ రెడ్డి గారు చేశారు. ఆయన పిసిసి అధ్యక్షుడు, ముఖ్యమంత్రి. మాకు టిక్కెట్లు రాకపోవడానికి, కాంగ్రెస్లో మాదిగ జాతికి రాజకీయంగా న్యాయం జరగకపోవడానికి రేవంత్ రెడ్డి గారే బాధ్యత వహించాలి. ఇదే సమయంలో కంటోన్మెంట్ ఉప ఎన్నిక జరుగుతున్న సమయంలో నిన్న బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన అతన్నే మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని మాల సామాజిక వర్గానికి సంబంధించిన నేతకే టికెట్ ఇవ్వడం జరిగింది కాంగ్రెస్. అంటే ఒకే సమయంలో 4 రిజర్వేషన్ స్థానాల్లో ఎన్నికలు జరిగినా మాదిగలకు దక్కాల్సింది 3 అవుతే ఆ మూడిట్లో ఒక్కటి కూడా మాదిగలకు ఇవ్వకుండా నమ్మక ద్రోహం చేసింది కాంగ్రెస్. అయితే ఆ కాంగ్రెస్కు అధ్యక్షుడిగా పిసిసి అధ్యక్షుడి బాధ్యత వహించాల్సి వస్తుంది, ముఖ్యమంత్రి బాధ్యత వహించాల్సి వస్తుంది. కనీసం మొన్నటి వరకు 2018-19 పార్లమెంట్ ఎన్నికల వరకు కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడైనా మాకు వరంగల్, పెద్దపల్లి పార్లమెంట్ సీట్లు కాంగ్రెస్ టికెట్ కేటాయించింది. అంటే ఏనాడు లేని అంత అన్యాయం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో మాదిగలకు జరిగింది. ఇది మాదిగల ఆవేదన ఉద్యమ పరంగానే కాదు, చివరికి కాంగ్రెస్ పార్టీలో ఉండబడే మాదిగల ఆవేదన కూడా రోజు రోజు బయటకు వస్తూ మాదిగల గుండె చప్పుడును కాంగ్రెస్ పార్టీలో ఉండబడే అత్యంత సీనియర్ నాయకుడు అనబడుతున్నా, మాకు పెద్ద దిక్కుగా ఉన్న, మాదిగ జాతికి ఎక్కడున్నా పెద్ద దిక్కు ఉన్నా మా మోత్కుపల్లి నరసింహులు గారు కాంగ్రెస్ పార్టీలోనే న్యాయం జరగట్లేదని చెప్పి, న్యాయం జరగాలని చెప్పి ఒకరోజు దీక్ష చేసి వాళ్ళ అనారోగ్య పాలైన పరిస్థితికి వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ మాదిగ జాతిని ఎంత అవమానిస్తుందో, ఎంత అణగదొక్కే ప్రయత్నం చేస్తుందో స్పష్టంగా రుజువు అవుతుంది. అదే సమయంలో వర్గీకరణ విషయంలో మోసం చేసింది కాంగ్రెస్, రాజకీయంగా మాకు అన్యాయం చేస్తున్నది కాంగ్రెస్. ఎస్సీ వర్గీకరణ విషయంలో న్యాయం చేస్తామని ముందుకొచ్చింది గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు. వర్గీకరణ అనుకూలమైన ప్రక్రియ ముందుకు సాగుతున్న దశ ఉన్నది. అదే సమయంలో రాజకీయంగా ఎన్నికలు వచ్చిన సమయంలో 4 స్థానాలకు రిజర్వేషన్ స్థానాలకు పూర్తి చేస్తున్న సమయంలో మేము కోరిన 3 స్థానాలు మాదిగలకి ఇవ్వడం జరిగింది. 3 పార్లమెంటు స్థానాల్లో 2 మాదిగలకి ఇచ్చి కంటోన్మెంట్ ఉప ఎన్నిక సందర్భం కూడా ఆ కంటోన్మెంట్ సీటు కూడా బీజేపీ మాదిగలకు కేటాయించడం జరిగింది. అంటే వర్గీకరణ ఆకాంక్ష నెరవేరాలన్నా అది బీజేపీ ద్వారా గౌరవ నరేంద్ర మోడీ గారి ద్వారా సాధ్యమని రుజువైంది. మాకు రాజకీయ ప్రాతినిధ్యం న్యాయబద్ధంగా దక్కాలన్నా అది కాంగ్రెస్లో దక్కదని, అది బీజేపీలోనే మాకు న్యాయం జరుగుతుందని కూడా రుజువైంది. ఇట్లాంటి పరిస్థితిలో కాంగ్రెస్ను మాదిగ పల్లెలకు రానియద్దని, కాంగ్రెస్ నేతలు ఎవరైనా సరే మాదిగ పల్లెల పొల్లిమేరలని అడ్డుకోవాలని, బీజేపీ వర్గీకరణకు అనుకూలంగా ఉండి ముందుకు నడుస్తున్న సమయంలో, న్యాయబద్ధమైన మన అవకాశాలు రాజకీయంగా ఇస్తున్న సమయంలో బీజేపీకి అండగా నిలబడి బీజేపీకి ఓట్లేసి గెలిపించాల్సిన బాధ్యత ప్రతి మాదిగ మీద ఉన్నదని, రాజకీయాలకు అతీతంగా ఈ నిర్ణయం తీసుకోవాలని, మీరు కాంగ్రెస్లో ఉన్నా మీరు బీఆర్ఎస్లో ఉన్నా ఓటు మాత్రం బీజేపీకే ఓటేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ భువనగిరి నుంచి నా సోదరుడు బలహీన వర్గాల నేత డాక్టర్ బూర నర్సయ్య గారికే ఓటేసి కమలం గుర్తు మీద ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని, అట్లనే తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లోను కర్ణాటకలోను బీజేపీకి అనుబంధంగా ఉండబడే అలయన్స్కే ఓటేయాలని చెప్పి, కూటమికే ఓటేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా, పిలుపునిస్తున్నా.